ఫ్రెండ్స్, ఇది వేస్టేజ్ వారి డెంట్ అష్యూర్ టూత్ పేస్ట్. ఈరోజు దీని యొక్క ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. మామూలు పేస్ట్కి ఈ పేస్ట్కి డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ యొక్క డెంటల్ అష్యూర్ టూత్ పేస్ట్ దీంట్లో వేప, పుదీనా, లవంగం, కాల్షియంతో చేయబడింది. ఇది వేప వలన నోట్లో ఉన్న బ్యాక్టీరియాని తొలగిస్తుంది. అలాగే లవంగం వల్ల పళ్ళు నొప్పులు అనేది లేకుండా చేస్తుంది. అలాగే పుదీనా వల్ల నోరు తాజాగా ఉంటుంది. అలాగే ఈ యొక్క కాల్షియం వలన దంతాలు స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే చిగుళ్ళు ఆరోగ్యకరంగా ఉంటాయి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు వాడుకోదగిన ప్రోడక్ట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన షాపుల్లో దొరికే ఇతర కంపెనీలు వాడి మీ యొక్క పళ్ళు మీద ఉన్న ఎనామిల్ దెబ్బతింటది. అవి వాడటం వల్ల ఇది సహజ సిద్ధంగా తయారు చేయబడింది. ఇది పూర్తి ఆర్గానిక్ టూత్పేస్ట్. ప్రతి ఒక్కరు కూడా వాడుకోండి. మీ యొక్క పళ్ళను చిగుళ్ళను ఆరోగ్యకరంగా ఉంచుకోండి. ఇంకా డీటెయిల్స్ కావాలంటే నన్ను సంప్రదించండి. దీని యొక్క కాస్ట్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. Vestige వేస్టేజ్ వారి డెంట్ అష్యూర్ టూత్ పేస్ట్, ఇది డాబర్ రెడ్ టూత్ పేస్ట్. ఈ ఈ యొక్క రెండు పేస్టుల యొక్క పనితనం చూద్దాం, డెమో చూద్దాం. ప్రతి ఒక్కరు దీని వీడియోని చూడండి. ఇది డెంటస్ అష్యూర్ టూత్ పేస్ట్, ఇది డాబర్ రెడ్ వారి టూత్ పేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇది డెమో చేయడానికి కారణం ఏంటంటే ఈ టూత్ పేస్ట్ మన పళ్ళ మీద ఎంత ప్రభావం చూపుతుందో తెలియటానికి ఈ డెమో చేస్తున్నాను. ఇది ఎవరిని కించపరచడానికి వీడియో చేయట్లేదు, గమనించగలరు గమనించగలరు ఫ్రెండ్స్. ఇది డెంటషూర్ టూత్ పేస్ట్.
ఇది కెమికల్ లేని ఆర్గానిక్ పేస్ట్. చూడండి ఫ్రెండ్స్ తేడా. ఇది పసుపు, రెండింటికి పసుపు కలిపాం. ఇది కొంచెం, ఇది మరీ డార్క్గా ఉంది. ఈ డెంటాషూర్ వారిది నార్మల్గా ఉంది. మీరు మీరే తేడా గమనించండి friends. Thank you, thank you Vestige.